Allah అంటే ముస్లింల దేవుడా? అసలు అల్లాహ్ అనే పదానికి అర్థం ఏమిటి అనే ఇత్యాది ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అల్లాహ్ అనేది అరబీ భాషా పదం. ప్రాచీన కాలంలో సర్వసృష్టికర్త అయిన అవ్యక్త దైవాన్ని ELL లేదా ఈల్ అని పిలుచుకునేవారు. ఒక్క అవ్యక్త దైవాన్నే కాకుండా అక్కడి సామాన్య దేవతలను కూడా ఎల్ అనే పిలుచుకునేవారు. కొంతకాలం తర్వాత హిబ్రూ సాహితీవేత్తలు కామన్ నౌన్గా ఉన్న ఎల్ను ప్రాపర్ నౌన్గా మార్చదలిచారు. అందులో భాగంగా ఎల్ అనే ఏకవచనాన్ని ఎలోహిం అనే గౌరవ బహువచనంగా మార్చారు. అప్పటి నుండి అక్కడి సామాన్య దేవతలను ఎల్గా మరియు అవ్యక్త సృష్టికర్తను ఇలోహింగా పిలుచుకునేవారు. మరోవైపు అరబీ సాహితీవేత్తలు ఆ హిబ్రూ ఎల్ అనే నామాన్నే అవ్యక్త సృష్టికర్త కోసం అరబీ ఉచ్చారణలో ఇలాహ్ అని పిలుచుకునేవారు. మరియు మిగతా సామాన్య దేవతలు కూడా అదే పేరుతో పిలుచుకునేవారు. కొంతకాలం తర్వాత హిబ్రూ సాహితీవేత్తల మాదిరిగానే అరబీ సాహితీవేత్తలు కామన్ నౌన్గా ఉన్న ఇలాహ్ను అరబీలో అల్ చేర్చి, అంటే ఆంగ్లంలో ది అనే ఆర్టికల్ చేర్చి అల్లాహ్గా అభివృద్ధి చేసి అవ్యక్త సృష్టికర్త పేరును ప్రాపర్ నౌన్గా మార్చుకున్నారు. ఇదంతా మానవ మహోపకారి ప్రవక్త ముహమ్మద్ నియామకానికి కొన్ని వేల సంవత్సరాల పూర్వమే జరిగిపోయింది. అప్పటి నుండి అరబ్బులు సామాన్య దేవతలకు ఇలాహ్ అని, సర్వసృష్టికర్త అయిన అవ్యక్త దైవాన్ని అల్లాహ్ అని పిలిచేవారు. ఈ విధంగా సర్వసృష్టికర్తకి అరబీ భాషలో అల్లాహ్ అనే పేరు స్థిరపడింది. ఇంతకీ అల్లాహ్ అనే పదానికి అర్థం చెప్పలేదు కదా. ఇలాహ్ అంటే పూజ్యుడు, అల్లాహ్ అంటే ఏకైక పూజ్యుడు, the only deity అనే అర్థం వస్తుంది. సృష్టికర్తను అల్లాహ్ అనే పేరుతో మాత్రమే పిలవాలి అని islam ధర్మం నిర్బంధం చేస్తుందా అనే ప్రశ్నకు ఖురాన్ ఇస్తున్న సమాధానం ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. ఖురాన్ 17వ అధ్యాయం 110వ వాక్యంలో, ఓ ప్రవక్త ప్రకటించు, సృష్టికర్తను అల్లాహ్ అని పిలిచినా, రెహమాన్ అని పిలిచినా, ఏ పేరుతో పిలిచినా మంచి పేర్లన్నీ ఆయనవే అని ఖురాన్ ఎంతో ఉదారతను ప్రదర్శిస్తుంది. అందుకే సర్వసృష్టికర్త అయిన ఆ అద్వైతుడినే హిందువులు పరమేశ్వరుడు అని, యూదులు యావే అని, క్రైస్తవులు పరలోకమందున్న తండ్రి అని కొలుస్తున్నారు, పిలుస్తున్నారు. వారంతా ఎవరిని పిలుస్తున్నారో వానినే ముస్లింలు అల్లాహ్ అని కొలుస్తూ పిలుస్తున్నారు. దీనిని బట్టి సర్వసృష్టికర్త అయిన అల్లాహ్ మానవులందరి దేవుడనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇదండి అల్లాహ్ గురించి సంక్షిప్త సమాచారం. తదాస్తు. జై హింద్.